అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు నవరాత్రి శుభాకాంక్షలు మరియు మూడవ తిరుమల శనివారం శుభాకాంక్షలతో ఈ వీడియో అండి సింపుల్గా తీశానండి. అంటే పూజా విధానం మొత్తం అయిన తరువాత వీడియో తీశాను. ఈరోజు దేవీ నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకు దర్శనమిస్తారు. నైవేద్యం వచ్చి కొబ్బరి అన్నం. మామూలుగా ముందు రోజు పువ్వులు తీసి దీపాలను కూడా శుభ్రం చేసి చిత్రపటానికి, విగ్రహానికి, దీపాలకు అన్నిటికీ చక్కగా పువ్వులతో అలంకరించి ఆ తరువాత విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని చిన్న బెల్లపు మొక్క నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి తాంబూలం సమర్పించి ఈరోజు అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదివినంతసేపు కుంకుమతో పూజ చేసి ఆ తరువాత రోజులాగానే ఈరోజు కూడా వడపప్పు పానకం ముందుగా అయితే సమర్పించి ఈరోజు మూడవ తిరుమల శనివారం అండి. వెంకటేశ్వర స్వామికి ఈరోజు పూజ చేసుకున్నాము. అందువలన మామూలుగా అయితే కొబ్బరి అన్నం సమర్పిస్తారు. ఐదు నైవేద్యాలు తయారు చేశాను. ఈ ఐదు నైవేద్యాలు ఈరోజు అమ్మవారికి సమర్పించాను. బెల్లం పొంగలి, పులిహోర, దద్దోజనం, గుగ్గుళ్ళు, అల్లం గారెలు ఈ ఐదు నైవేద్యాలను అమ్మవారికి మరియు స్వామివారికి ఇద్దరికి సమర్పించాను. అంటే అదే పెట్టాలనేం రూల్ లేదండి, మనము చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పిస్తే సరిపోతుంది. ఇలా ఈరోజు సింపుల్గా అమ్మవారి పూజ చేసుకున్నానండి. నవరాత్రుల్లో కుదిరితే తొమ్మిది రోజులు చేసుకోవచ్చు, లేదంటే చివరి ఐదు రోజులు కానీ మూడు రోజులు కానీ ఒకే ఒక్క రోజు విజయదశమి రోజు కూడా అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈరోజే మూడవ తిరుమల శనివారం అండి. మూడవ తిరుమల శనివారం అంటే మొదటి వారం నేనైతే నాలుగు వారాలు వీలైతే చక్కగా స్వామివారిని పూజించుకుంటాను. మొదటి వారము, రెండో వారం కూడా పెట్టానండి. మూడో వారం కూడా చక్కగా చిత్రపటానికి గంధము, పసుపు, కుంకుమలతో అలంకరించి తులసి దళాల మాలతో అలంకరించాను. మామూలుగా రెండు దీపాలు పెట్టి ఆ తరువాత అఖండ దీపం ఉంది కదండి, శంకుచక్ర నామం దీపం, ఆ దీపాన్ని కూడా నువ్వుల నూనెతో వెలిగించి ఆ తరువాత తులసి దళాలు పువ్వులతో అలంకరించాను. ఈరోజైతే ఏడు పిండి దీపాలు తిరునామం వేసి చూడండి, ఇక్కడ మీరు గమనించగలరు. బియ్యం పిండితో చక్కగా ఆవు పాలు, బెల్లపు పొడి వేసి కలిపి ఆ తరువాత పిండి దీపాలు చేసినట్లయితే చాలా బాగొస్తాయండి. పూర్తి వివరాలతో మన అమ్మ దీవెన ఛానల్లోనే వీడియో ఉంది, చూడండి అవసరం అనుకుంటే.
ఏడు దీపాలు పెట్టాలనేం లేదండి, మీ వీలును బట్టి ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ వెలిగించవచ్చు. అంటే తప్పకుండా ఈ తిరుమల శనివారాలలో స్వామివారికి పిండి దీపం ఇష్టం కాబట్టి పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. తరువాత స్వామివారికి వడపప్పు, పానకం, ఐదు రకాల నైవేద్యాలు సమర్పించాను. మనము వెంకటేశ్వర స్వామికి నైవేద్యం సమర్పించేటప్పుడు అందులో కాస్త తులసి దళం వేసి సమర్పించాలి. చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి, నా దగ్గర అయితే ముత్యాల హారతి ఉందండి, చక్కగా ముత్యాల హారతి పచ్చ కర్పూరంతో ఇచ్చాను. ఈసారి టైం లేదండి, అందువలన వీడియో తీయలేకపోయాను. ఆ ముత్యాల హారతి స్టాండు ఏడు దీపాలతో హారతి ఉందండి, సప్త గిరీషుడికి సప్తహారతి అని ఆ స్టాండు అన్నిటితో చక్కగా హారతి ఇచ్చాను. అవన్నీ పూర్తి వివరాలు మన అమ్మ దీవెన ఛానల్లోనే ఉన్నాయి, చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను.